ఇండియాతో పోల్చుకుంటే కువైట్లో బంగారం అనేది చాలా అంటే చాలా తక్కువ రేటు దొరుకుతుంది. ఇది వచ్చి మొత్తం బంగారు షాపులు ఇవి. ఇది వచ్చి గ్రాండ్ హైపర్ కింద వచ్చి మాలియాలో అయితే ఉంటుంది. ఇది చూడండి, మొత్తం మనకు ఇండియాకి పోయే వాళ్ళందరూ కువైట్లో ఇక్కడైతే బంగారు అయితే తీసుకుంటారు. ఇప్పుడు కొత్తగా అయితే కళ్యాణ్ జ్యువెలర్స్ కూడా పడింది. చూడండి, మొత్తము మనకు కావాల్సిన డైమండ్ నెక్లెస్, ఇంకా కావాల్సిన బంగారు మొత్తం అయితే ఇక్కడైతే కళ్యాణ్ జ్యువెలర్స్ దొరుకుతుంది. అదే కాకుండా గ్రాండ్ హైపర్ కింద అయితే మొత్తం బంగారు షాపులో కువైట్లో అయితే. మొన్న నేను ఒక వీడియో పెట్టాను. ఏం వీడియో అంటే బంగారు గురించి ఒక చిన్న వీడియో అయితే పెట్టాను. ఆ వీడియో చూడండి. ఈ బంగారు గొలుసు అయితే అమ్మడానికి వెళ్తున్నా. ఈ బంగారు గొలుసు ఎంత వస్తుందో మనకు డబ్బులు చూద్దాము. ఏందిరా అంటే మా మేడం బంగారు గొలుసు ఇచ్చేసి వెళ్ళేసి అమ్ముకొని రాపో అని చెప్పింది. సరే అని చెప్పేసి వెళ్తున్నాను. ఇక్కడ జిలేబ్ షూక్ దగ్గర ఉంది మాకు. ఆ జిలేబ్ షూక్లో ఎంత పడుతుందో చూద్దాము, బంగారు మనకి ఎంత వస్తుంది డబ్బులు. జిలేబ్ షూక్ దగ్గరికి అయితే వచ్చాను. ఇది మొత్తం జిలేబ్ షూక్. ఇది మనకు కావాల్సిన బట్టలు అన్నీ దొరుకుతాయి ఇక్కడైతే. నేనైతే ఇప్పుడు బంగారు షాప్లోకి అయితే వెళ్తున్నా. చూడండి, ఇక్కడ లోపల ఏరియా మొత్తం బంగారు షాప్ ఉంటుంది. బంగారు షాప్లోకి అయితే వెళ్ళాను. అతను అడిగాను, బంగారు ఎంతగా తీసుకుంటారు, డబ్బులు ఎంత ఇస్తారు మనకి. ఆ బంగారు వచ్చి 77 మిల్లీగ్రాములు అయితే వచ్చింది. ఆ మిల్లీగ్రాములు మనకి ఎంత వచ్చింది చూసేయండి. మనకు 17 దినార్లు అయితే ఇచ్చాడు. 17 దినార్లు అయితే తీసుకునేసి మనమైతే ఇంటికి అయితే బయలుదేరాలి. చూసారు కదా, చూడండి, ఆ దినార్ నోటు అది. ఇది వచ్చి 5 దినార్ల నోటు, అది 10 దినార్ల నోటు. మొత్తం 17 దినార్లు అయితే డబ్బులు అయితే ఇచ్చేసారు మనకు. చూసారు కదా, కువైట్లో అయితే 77 గ్రాములకి అయితే 17 దినార్లు అయితే ఇచ్చాడు. ఆ వీడియో ఎందుకు చూడమని చెప్పంటే నేను 77 మిల్లీగ్రామ్ చెప్పబోయి 77 గ్రామ్స్ అని చెప్పాను. ఏంటంటే బై మిస్టేక్ అక్కడైతే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు అక్కడైతే మిస్టేక్ అయితే అయిపోయింది. అందుకని చెప్పేసి మళ్ళీ ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. 77 మిల్లీగ్రామ్స్ అయితే అది. చూసారు కదా, కువైట్లో అయితే బంగారు అయితే ఇండియాతో పోల్చుకుంటే కువైట్లో అయితే చాలా అంటే చాలా తక్కువ. ప్లీజ్ సపోర్ట్ చేయండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ప్లీజ్ do subscribe.